నిలబడుతుంది. మరి పరకాల పరిస్థితి ఏందని, పరకాల కూడా దరిద్రమైన నాయకుడు తయారైండు. ఓ డెబ్బై ఐదేళ్ల ముసలోడు మా నాయకుడికి వచ్చిండు, రెండు కాళ్ళు అందుకోడు పాత ఎమ్మెల్యే ఎక్కనే. ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా అని చెప్పిండు. మరి నాకు నమ్మకం ఉన్నది, రేపు మీ కొండా సుష్మా పటేల్ పరకాలకు ఈ పది రోజుల్లోనే వస్తుంది. మరి వచ్చింది, దీన్నే ఉన్నది. మరి వాళ్ళకు కూడా ఇబ్బంది జరగకుండా ప్రతి నెలలో ఒక వారం కంపల్సరిగా మరి వారు ఎంబడి ఉంటుంది మా సుస్మిత గారు, నా బిడ్డ. మరి ఆ కొండమురళికి మాత్రం ఇవే నామినేటెడ్ పోస్టులు వస్తాయి. ఇక జెడ్పీటీసీలను గెలిపించుకోవాలి, ఎంపీటీసీలను గెలిపించుకోవాలి, కార్పొరేటర్లను గెలిపించుకోవాలి, మళ్ళా పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి. నేను ఇక నా పని ఇదే. ఇక ఎందుకంటే దేవుడు ఎవరికైనా రాసి పెట్టుంటాడో అదే జరుగుతుంది. కాబట్టి మీరందరూ మరి మా కుటుంబాన్ని నలభై ఐదేళ్ళ బట్టి దీవిస్తారు. ఆ నాకు పటేలు, మా మనవడు ఇప్పుడు పటేలు కూడా పుట్టిండు, మీరేం ఇబ్బంది పడద్దు. దయచేసి కార్యకర్తలు ఎక్కడ పేపర్లు వస్తే భయపడద్దు. నేను దేనికి భయపడను కాబట్టి మీరు కూడా మరి నా లెక్కనే ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. మరి దేన్నైనా మరి పెద్ద పులి ఇంకా అంతకన్నా ఎక్కువనే. మరి మీరందరూ కూడా.